పేదలకు వరంలా మారిన ముఖ్యమంత్రి సహాయ నిధి మరోసారి అనేక కుటుంబాలకు ఊరటనిచ్చింది. సింగనగర్లోని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో అరవైవ డివిజన్ వాంబే కాలనీ, యాభై తొమ్మిదవ డివిజన్ సింగనగర్కు చెందిన లబ్ధిదారులకు తొమ్మిది లక్షల పదమూడు వేల నూట తొంభై ఐదు రూపాయల విలువైన CMRF చెక్కులను ప్రభుత్వ విప్, సెంట్రల్ MLA bonda Umamaheswararao పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
నా పేరు మొహమ్మద్ ఇస్మాయిల్. నేను వాంబే కాలనీ నుంచి అరవై డివిజను. రీసెంట్గా మా నాన్నగారి డెత్ అయితే అయింది. సో చాలా వరకు ఖర్చు అయింది అనమాట అమౌంట్. మరి దీంట్లోంచి ఎంతో కొంత సహాయం, ఆర్థిక సహాయం పొందాలని అనుకున్నాను. మా తెలిసి వచ్చింది, నేను మా పేట కార్పొరేటర్ గారికి కలిశాను అనమాట. కలిస్తే ఏం ఇబ్బంది లేదు, మనకు సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఎంతో కొంత సహాయం అయితే వస్తుంది అన్నారు. సో తన్ని ఆశ్రయించాను అనమాట. సార్ గారు పెట్టించారు. పెట్టించిన తర్వాత ఈరోజు నాకు ఈ ఆర్థిక సహాయం అయితే పొందింది. ఇది మనం ఎమ్మెల్యే బోండా ఉమా ఉమామహేశ్వరరావు చేతుల మీద, బోండా ఉమామహేశ్వరరావు గారి చేతుల మీదుగా నేను ఈ చెక్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది తెలుగుదేశం పార్టీలో జరిగింది ఏంటి. సో అందుకనేసి నేను ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. Thank you so much for giving this reward. Thank.
ముఖ్యమంత్రి సహాయ నిధి నిత్యం కూడా ప్రజలకు అందించడం వల్ల పేద వర్గాలకి ఇది ఒక వరంలాగా మారింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రజలను ఆదుకోవటం అనేది నిరంతరం కూడా జరుగుద్ది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు నేను శాసనసభ్యుడిగా కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రోజు మా కార్యాలయానికి, ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చిన ప్రతి అర్జీని ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ సహాయం అందేటట్టు చేసి ఆ చెక్కును తీసుకొచ్చి ఇట్లాగే ఆఫీస్ ద్వారా ఆఫీస్కి పిలిపించి ఇచ్చి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చి అంత సేవ చేశాం. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో నేను శాసనసభ్యుడైనాక ఇప్పటికీ మూడు కోట్ల పైచిలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇవాళ ప్రజలకు ఆదుకున్నాం. సంతోషంగా ఉంది. నిరంతరం ఎమ్మెల్యే కార్యాలయం ప్రజల కోసం పనిచేస్తుంది.
ఇచ్చిన ప్రతి అర్జీని ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర దాని గురించి వివరించి దానికోసం ప్రత్యేకమైనటువంటి టీముని ఏర్పాటు చేసి మళ్ళీ అక్కడ చెక్కు రాపిచ్చి ఆ చెక్కు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ మా డివిజను ప్రెసిడెంటు, మా డివిజన్ కార్పొరేటర్లు, మా డివిజన్ నాయకుల ద్వారా వాళ్ళని పిలిపించి ఆ చెక్కులు వాళ్ళకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి అందిస్తూ ఉన్నాం. ప్రజలకు సేవ చేయటం అనేది మా బాధ్యతగా తీసుకున్నాం. పదవి అనేది, అధికారం అనేది మాకు అలంకారం కాదు, మాకు బాధ్యత. దాన్ని నిరంతరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ప్రజా దర్బార్ పెట్టాం. శుక్రవారం పూట వచ్చిన ప్రతి అర్జీని కూడా పరిష్కరిస్తూ ఉన్నాం. అలాగే అన్ని సమస్యలు, ఆ సమస్యలకి ఒక పరిష్కార వేదికగా ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉండటం, ఎమ్మెల్యే అందుబాటులో ఉండటం, మా డివిజన్లో డివిజన్ నాయకులు అందుబాటులో ఉండటం వల్ల ప్రజలకి మెరుగైనటువంటి సేవలు దొరుకుతూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా మరింత బాధ్యతగా పనిచేస్తాం. ఈ నూతన సంవత్సరం చెక్కులు ఇవ్వటం అనేది చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకు కూడా ఎంతో ఖర్చు పెట్టుకుని ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి నేరుగా వాళ్ళకి చెక్కు రావడం వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించి మరింత బాధ్యతగా పనిచేస్తాం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.